అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
నమఃశివాయ. హరి ఓం నమఃశివాయ. హరి ఓం నమఃశివాయ. ఈ మంత్రాన్ని మన మనము అందరూ జపం చేసుకుంటున్నాం శివరాత్రి నుంచి కూడా. అదే సందర్భంలో అధిష్టానంలో శ్రీ నరహరి తీర్థస్వామి గారి యొక్క అధిష్టానం జయలక్ష్మీపురంలో అనంతపురం జిల్లాలో అధిష్టానం ఏర్పాటైంది. అక్కడ ఇష్టదైవమైనటువంటి నరసింహస్వామిని ఇంతవరకు ప్రతిష్ఠ చేయలేదు. ఇప్పుడు ఇష్టదైవమైనటువంటి ప్రతిష్ఠ ఈ వెనకతట్టు చేయటం జరిగింది. అధిష్టానం పైన ఈశ్వరుడిని ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా ఆయన నరసింహ ఉపాసకుడు, ఎప్పుడు నరసింహదేవుడే ఆయనకి ముఖ్యం. కానీ జపం మాత్రం నమశివాయ అని చేసేవారు. శివుడు అంటే చాలా ఇష్టం ఆయనకి. అహోబిలానికి కూడా ప్రతి సంవత్సరం వెళ్ళి వచ్చేవారు. కాశీ అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవారు. ప్రతి సందర్భంలోనూ చూడప్ప నేను పొట్టు పండగకు ఈరోజు ఇరవై ఐదు లక్షలు తీసుకొచ్చాను అనేవారు. అందరెదురుగా ఒక పెద్ద సంచి కూడా తీసుకొచ్చేవారు. అందరూ ఏమనుకునేవాళ్ళు, ఇరవై ఐదు లక్షలు తీసుకొచ్చారట, లోపలిస్తానప్ప, అది వేరే, ఇక్కడ ఇవ్వను లోపలిస్తాను, మామూలే కదా, డబ్బులు ఉంటే లోపలిస్తారు కదా, లోపలిస్తాను అని అందరూ అనుకునేది లోపలిస్తారంట. లోపల వెళుతూనే ఎప్పుడూ నేను దీన్ని జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాను, మంత్రంలాగా నాకు జ్ఞాపకం వస్తుంది. అన్నీ ఆ బ్యాగ్ నుంచి బ్యాగ్ నుంచి అన్నీ తీసేవాళ్ళు, తట్ట లోట అవి అన్నీ తీసి నీళ్లు అన్నీ ఎక్కడి నుంచి పట్టుకొని వచ్చేవాళ్ళు, గంగా నీళ్ళు అన్నీ తీసి దారపోసి, ఈ ఇరవై ఐదు లక్షలు జపం నీకు దారపోస్తున్నాను అని, నీ ఆరోగ్యానికి. ఆయన ఎప్పుడు కూడా పల్లెలో జనానికి నోరు తిరగదు, అయినప్పటికీ కూడా మీరంతా చాలా కష్టమైనప్పుడు ఓం లక్ష్మీ నరసింహ కరావలంబం అని చెప్పండి, చెప్పుకోండి, మీకు మంచిదవుతుంది. అదొక జపంలాగా, అదొక మంత్రంలాగా బోధించేవారు. ఈరోజు ఎందుకో చాలా జ్ఞాపకం వచ్చారు, అందుకని ఈ సందర్భం నేను మాట్లాడాల్సి వచ్చింది. ఇదెందుకు నాన్నగారిని అనుకుంటున్నారు ఈరోజు, తన గురువు గారిని ఎందుకు అనుకుంటున్నారు అనుకోవచ్చు మీరు. ఆయన గురువు కదా, నాకు కూడా గురువే కదా. ఎందుకంటే ఒకరోజు ఉన్నట్టుండి వచ్చి, నువ్వు ఎవరు కాదయా ఈ విధంగా మాట్లాడేవారు, స్నేహితుడిలాగా మాట్లాడేవారు. రాయలసీమ భాష కదా ఆయనది. నువ్వు మనిషి కాదయ్యా అనేవారు. అట్లా నేను చూస్తూ ఉంటే ఏమిటి ఇట్లా అంటున్నారు, ఏమిటి అప్ప అప్ప అని నేను పిలిచేవాడిని ఆయన. ఏంటప్ప నువ్వు ఏమిటి అంటున్నావు ఇట్లా, నువ్వు నువ్వు విష్ణుమూర్తి అయ్యా అంతే, ఇంకేం లేదు.
ఈరోజు ఈ పాట వింటుంటే ఆ దిగి దిగి వచ్చినటువంటి ఆ పుష్పాన్ని పాట వింటుంటే, ఆ పూలు, ఆ నవ్వు పూలు అనేది వింటుంటే, రచన కుప్పా కృష్ణమూర్తి గారి యొక్క ప్రజెంటేషన్ ఈరోజు పిల్లలు బాగా పాడారు అంటూ ఉంటే ఆయన జ్ఞాపకం వచ్చారు. నవ్వుతూనే ఉండాలప్ప నువ్వు అన్నారు. నేను ఊరికే అట్లా అనేది, ఏం నవ్వే నేను పాచిపండు నాకు అనే అంటూ ఉంటే మేము అప్పుడు అట్లా అనొద్దు నువ్వు మహావిష్ణువు అంత ఇంకేం లేదు, దిగొచ్చాను అంతే, ఊరికే అంత నా దగ్గర ఊరికే అట్లా ఆడుకున్నాం అంతేగాని నువ్వు మహావిష్ణువే. సరే కావచ్చు, దానికి ఏమైనా అంతటితో వదలలేదు ఆయన. నాకు ఒక కిరీటం వేసుకున్నట్టుగా భాసం అవుతున్నది, నువ్వు కిరీటం వేసుకున్నావయ్యా. నేను ఎందుకయ్యా కిరీటం వేసుకుంటా, నాకు అక్కర్లేదు, నేను ఏదో వేసుకుంటే రుద్రాక్ష కిరీటం వేసుకుంటా, వైరాగ్యానికి ఎందుకయ్యా కిరీటం అట్లా. లేదయ్యా నువ్వు రేపు పొద్దున వేసుకుంటావు, నేను చూశాను కలలో అనేవారు. అంతే ఇంక నువ్వు విష్ణువే అని అటు వెళ్ళారు ఆయన. ఈ యొక్క మన విజయవాడ దాసరి జగన్మోహన్ రావు ఈ ఒక డమ్మీ తీసుకొచ్చారు, అంటే పూర్తిగా చేయించాలని డమ్మీ తీసుకొచ్చారు, ఆ పని మనిషిని తీసుకొచ్చారు. ఏంటి కిరీటం? నేను చెప్పాను, నీకేం తిక్కపట్టిందా, నీకేం మనసు ఇదైపోయిందా, ఎందుకు అట్లంతా చేయి, నాకు ఇష్టం లేదు అది. మీకు ఇష్టం లేకపోతే నాకు ఇష్టం ఉంది, నా ఇష్టదేవుడిని నేను చూసుకోవాలి కదా. ఇంట్లో పిల్ల పుడతాడు, పుడితే అలంకారం చేసుకుంటాం, ఊరికే ఏడుస్తూనే ఉంటాడు కొయ్యో కొయ్యో అని. ఆయన వదులుతామా? మంచి గుడ్డలు వేసి దృష్టి బొట్టు పెట్టి ఎత్తుకొని ఒక చేతికి ఒక పుల్లంగో పెట్టి నానా హింస పెట్టి ఫోటోలు తీసుకొని ఓ నేడుస్తూ ఉంటాడు. ఆడపిల్లలైతే ఒక పుష్ప పుష్పం జడ వేసి వెనక తట్టు చాలా మల్లెపూలది రేకులు రేకుల పువ్వు అదంతా వేసి దాన్ని అంతా అది ఓ నేడుస్తూ ఉంటుంది. ఆ అలంకారం అంతా పోతూ ఉంటుంది. కాటుక అలంకారము పెట్టినటువంటి భూషణాలన్నీ అయినప్పటికీ వదలదు తల్లి. ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరు వదలరు, వేసి కష్టపడి ఫోటో తీస్తారు. మా ఇష్టం, మా ఇంట్లో పుట్టిన పిల్ల అంటారు. అది ఏమన్నా కొట్టుకోని ఇష్టం. అట్లా ఈ మా ఇష్టమయ్యా మంచి పనే. నేను చెప్పా అప్పుడైతే మీ ఇష్టమైతే శరీరం నాది కదా అంటే, ఎవరైనా ఉన్నారా, మా కోసమే పుట్టింది మీరు తెలుసా, మాకు రక్షణ కోసం పుట్టారు, మీది అని ఎట్లా అంటారు శరీరం? ఈ ప్రపంచమంతా నాది అన్నప్పుడు మీరు మాదే.
మమ హృదయ నివాసం అంటే హృదయమే మీరైనప్పుడు అని అన్నారు ఆయన. మమ హృదయం అంటే నేను వేరే, నా హృదయం వేరే అయిపోతుంది కదా, తప్పు కదా. లేనప్పుడు బయటకు తీసివేయాల్సి వస్తుంది కదా, భావన వస్తుంది కదా. మమ హృదయము నివాసంగా, నా హృదయంలో నివాసం ఉన్నావంటే నా నివాసం నుంచి బాడిగిల్లులాగా నిన్ను తరిమేయచ్చు కదా. ఈ విధంగా మాట్లాడారు ఆయన. దాన్ని కొంచెం శ్లోకం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు జ్ఞాపకం వచ్చింది. మమ హృదయ నివాసం అంటే ఏమిటి? నా హృదయంలో అంటే నా సొంతం హృదయం అన్నట్టు అయిపోతుంది. దాంట్లో నువ్వు నివాసము, నాకు ఎప్పుడైనా కావచ్చు, నేను బాడిగిల్లులాగా నేను బయట తరిమేయచ్చు కదా. నేను చాలా అర్థాలు ఉన్నాయి దీంట్లో, మామూలుగా మాట్లాడుతున్నా అంతే మీకు. ఎప్పుడైనా నేను తరిమేయచ్చు కదా, ఎప్పుడైనా నా భావన లేకోకుండా చేసుకోవచ్చు కదా. ఏంటి హృదయమే మీరైనప్పుడు మమ హృదయం అని ఏది వేరే పెట్టారు ఏంటి, నాకు అర్థం కాలేదు. అంటే మనుషులకు చెప్పేదే అని ఎవరికో నాకు అర్థం కాలేదు కాబట్టి నేను కిరీటం చేయిస్తున్నాను, రేపటికంతా అయిపోతుందని. రేపటికంతా అయిపోయింది. తాతగారు చెప్పి వెళ్ళారు కదా, ఎల్లుండి పొద్దున్నొచ్చి చూస్తాను కిరీటం వేసుకోని చూపించాలి నాకు అన్నారు. అప్పుడు ఆయనకి చెప్పా, దాసరి ఆయనకి ఇట్లా అన్నారు నాన్నగారు వచ్చి ఏదో స్వప్నం వచ్చిందట అని. నిజమే, చూసారా, నాన్నగారికి కనిపిస్తే నాకు కనిపించకూడదా అని ఇమీడియట్గా ఆ మనిషిని తీసుకొచ్చి ఇక్కడ మచిలీపట్నం నుంచి తీసుకొచ్చి ఆ గోల్డ్ స్మిత్ని తీసుకొచ్చి పనిచేయించి ఆ కిరీటాన్ని ధరించడం జరిగింది. చెప్పంపించలేదు స్వా తాతగారిని. ఇక్కడ వాళ్ళ కూతురు ఇంట్లో ఉంటారు, వరలక్ష్మి ఇంట్లో. సడన్గా వచ్చేసారు, బండి దిగారు, వచ్చారు గుర్రబండిలో. ఏంటంటే నువ్వు కిరీటం పెట్టుకుంటావు నేను వచ్చానని. ఎవరు చెప్పారు? ఫోన్ లేదు ఏం లేదు అప్పుడు. ఎవరు చెప్పారు అనే విధంగా, ఎవరు చెప్పటం ఏంటి, నేను చెప్పాను కదా రేపు వచ్చి సాయంత్రం చూస్తానని అట్లా అన్నారు. అట్లే మాట్లాడేదాన్ని. ఏం చెప్పటం ఏంటప్ప నువ్వు నాకు, నేను వచ్చి చూస్తాను. ఇప్పుడు పెట్టుకున్నారు ఏ కిరీటం, దాన్నే అట్లా దాన్ని అట్లనే పెట్టుకున్నాం. దాంట్లో రెండు రాళ్ళు పోయినా కూడా దాన్ని ఏమీ చేయకోకుండా అట్లే పెట్టుకున్నాం. ఇది తాతగారి యొక్క స్వప్నం యొక్క కిరీటం అని చెప్పేసి, దాసరి వాళ్ళ యొక్క ఫ్యామిలీ యొక్క గుర్తు అని చెప్పేసి అట్లా మేము అట్లా పెట్టుకోవటం జరిగింది అది. అందుకని దాన్ని పెట్టుకునే పెట్టుకుంటూనే తాతగారి జ్ఞాపకం వస్తారు, దాసరి అయిన జ్ఞాపకం వస్తారు, జగన్మోహన్ రావు. అది పెట్టుకోవటం జరిగింది. అది ఇంకా మళ్ళీ రిపేర్ గిపేర్ ఏమీ చేయించలేదు, చక్కని అట్లే కుదిరి కుదిరిపోయింది. మళ్ళీ రెండో పని చేయి కూడా వేయలేదు.